కిచెన్ కాక్రోచ్, వంట వండడం తప్ప ఇంకేమీ తెలియదు. నా పెళ్ళంటే క్యాటరింగ్ ఎవరని అడుగుతుంది గాని పొరపాటును కూడా పెళ్లి కూతురు ఎవరని అడగదు. పిచ్చి మాలోకం.
Just minute. Hello, జ్యోతి చెప్పు.
హలో.
అమ్మా, నాన్న, మీరెప్పుడు దుబాయ్ వచ్చారు?
కాదు, ఇది ఇండియా.
అది నాన్న
చెప్తున్నావు కదా, తింగరోడు అమాయకుడు నేనే, గుర్తుపట్టలేదా?
అమ్మా అది
కిచెన్ కాక్రోచ్, పిచ్చి మాలోకం.
అమ్మా నాన్న, అసలు నేను ఇండియాకి ఎందుకు వచ్చానంటే
సారీ చెప్పడానికి.
మీకెలా తెలిసింది?
ఇలా ఇది మీ దగ్గర.
Soundarya, I love you. నీకు సారీ చెప్పడానికి సముద్రాలు దాటొచ్చాను.
బై మిస్టేక్ డాడీకి పంపించేశా.
బై మిస్టేక్ సేవ్ చేసి పెట్టేశా.
నీ ప్రేమని గెలవడానికి ఇంకెంత దూరమైనా వెళ్తాను.
ఈ వీడియో చూడు చూడు. Excuse me, can we please have some privacy?
My mom, my dad.
Sorry.
I'm sorry.
ఏ కోడలు అత్తమావలకి సారీ చెప్పకూడదమ్మా. వీడే తెల్లమ్మాయినో తెచ్చి కోడలంటాడు అని భయపడిపోయాను. పదహారణాల తెలుగు అమ్మాయిని తెచ్చాడు, ఇంకేం కావాలి?
అమ్మా, మేము ఇక్కడికి వచ్చింది వీళ్ళ కోసం కాదు, నీకోసమే. మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ముహూర్తాలు పెట్టుకోవడానికి.
ఇది నిజంగా ప్రేమే అయితే దానికోసం ఎన్ని అబద్ధాలాడినా తప్పులేదు. నా కూతురు ప్రేమించిందంటే మీ అబ్బాయి గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. మా అమ్మాయి మీద నాకున్న నమ్మకం అలాంటిది.
దొంగ.
నా ఆస్తికి నా ఆశలకి కూడా వారసుడు వీడేనండి. నాకున్నది వీడొక్కడే.
ఆశలకి ఏముందండి, ఎన్నన్నా ఉంటాయి. ఇంతకీ ఆస్తి ఎంత ఉందో?
ఆడపిల్లోళం కదా, ఆ మాత్రం అరా తీయపోతే బాగుండదని మా వాడి ఫీలింగ్.
ఎన్ని వేల కోట్లున్నా అందులో ఒక్క రూపాయి కూడా అవినీతి లేదండి. అంతవరకు గ్యారంటీ ఇవ్వగలను.
మీ సంగతి సరే, మీ అబ్బాయి ఏమాత్రం సంపాదిస్తాడు?
అత్తయ్య, నా కూతురు ప్రేమను సంపాదించాడు, అంతకన్నా ఇంకేం కావాలి?
మీరు ఎన్నైనా చెప్పండి, అన్ని వేల కోట్లున్న మీరు మా ఇంటికొచ్చి మా అమ్మాయిని అడగటం నిజంగా ఆశ్చర్యంగా ఉంది. మా ఇంట్లో లక్ష్మి ఉంది, మీ ఇంట్లో సరస్వతి ఉంది. వాళ్ళిద్దరూ కలిస్తే రేపు పుట్టబోయే బిడ్డలకి అంతకంటే ఇంకేం కావాలి?
శివప్రకాష్ గారు, ఈ పెళ్లి మా అందరికి ఇష్టమే. దగ్గరలో మంచి రోజు చూసుకుని నిశ్చితార్థం పెట్టుకుందాం.
పెళ్లి మాత్రం అమెరికాలోనేనండి. బంధుమిత్ర సపరివార సమేతంగా అందరూ వచ్చేయాలి.
మీరంటే ధనవంతులు పర్వాలేదు, మాకు విమానం టికెట్లు ఎవరు కొంటారు?
అందుకే మీ అందరి కోసం స్పెషల్ ఫ్లైట్ వేయిస్తాను. ఎంతమంది వస్తారో చెప్పండి చాలు. ఉంటానండి.
మంచిదండి, మంచిది. మా సౌందర్య, గాడ్ బ్లెస్ you.
నాకు తెలుసు వాడికి మంచి సంబంధమే దొరుకుతుందని.
ఏమండి, మనం ఇండియాకి వచ్చి చాలా ఏళ్ళైంది. మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో. విశ్వాన్ని తీసుకుని ఒకసారి కాశీకి వెళ్ళొద్దామా?
తప్పకుండా.
విశ్వ, దండం పెట్టుకో.
ఆశీర్వాదం తీసుకో.
దీర్ఘాయుష్మాన్ భవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం.
హలో, yeah, sorry sorry.
గుళ్ళో ఫోన్ ఏంటా, బయటికి వెళ్ళి మాట్లాడు. గురుగారు, మీకు గుర్తుందో లేదో, ఇరవై సంవత్సరాల క్రితం మీ చేతుల మీదుగా పేరు పెట్టి మాకు అప్పగించిన బిడ్డ వీడే.
ఓ శివపుత్రుడు. రేపు సోమవారం మంచి రోజు. బాబు చేత గంగా స్నానం చేయించండి. దిష్టి మొత్తం తొలగిపోతుంది.
హాయ్ విశ్వ, ఏం చేస్తున్నావు?
స్వచ్ఛమైన గంగా నదిలో గంగాహారతి కోసం వెయిట్ చేస్తున్నాను.
అవునా, గంగా హారత?
అవును.
నువ్వెంత లక్కీ విశ్వ.
ఏంటి, నీకు కూడా చూడాలనిపిస్తుందా?
ఎప్పటి నుంచో.
అయితే ఇప్పుడే నీకు గంగాహారతి కళ్ళ కట్టని చూపిస్తా, కళ్ళకద్దుకో.
అవునా, ఎలా?
నేను నీకు ఇచ్చిన విఆర్ సెట్ పెట్టుకో.
వావ్,
కనిపిస్తుందా హారతి?
ఆ, నిజంగా అక్కడే ఉన్నట్టుంది.
ఇంకా దగ్గర నుంచి చూడాలనిపిస్తుందా?
Very
good night రా.
good night.
హా వాల్మీకి గారు,
అదే సెకండ్ ఎపిసోడ్ డిజైన్ చేశాను సార్. ఫైల్ కొంచెం పెద్దదైందని మీకు మెయిల్ చేశాను.
సరే నేను చెక్ చేస్తాను.
Okay sir.
ఏం
Vishwa, are you all right?
No నాన్న, I'm so restless.
ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు?
పూజారి గారు చెప్పారు కదా దిష్టి తగిలిందని, గంగలో మునిగితే అదే పోతుంది.
అమ్మా
చెప్పింది చేయరా, ఓకే?
రే విశ్వ, రానా?
అన్నగారికి పిండ ప్రదానం చేయడానికి వచ్చారు. అపవిత్రమైన చేతులు అస్థికలు కలపడానికి పనికిరావు. శాంతించండి, వదిలేయండి అయ్యా.
అడుగు వచ్చాడు, రారా.
రే విశ్వ, ఏంటి ఆలోచిస్తున్నావు? టైం అయిపోతుంది, రా.
ఏ బోట్ ఆపోయా.
రుకో జీ, రుకో, బోట్ రుకో.
ఏ విశ్వ, విశ్వ నువ్వు రావా?
విశ్వ రా.
అమ్మా నేను అటు రాను, మీరు కంగారు పడకండి, మీరు వెళ్ళొచ్చేయండి.
నువ్వు రాకుండా ఎలా?
ఏ
देखिए, आप घबराइए मत, भगवान के दर्शन के लिए जबरदस्ती नहीं की जाती।
బాబు, ఆ సంచిలో ఉన్న అస్థికలు తీసుకురండి.
పంతులు గారు, ఇక్కడ రెండు ఉన్నాయి, ఏది తీసుకురావాలి?
ఆ ఎర్రగుడ్డ కట్టిన తీసుకురండి అయ్యా.
ఇంకోటి ఎవరిది?
ఈ మధ్యనే మా ఆత్మీయులొకరు కాలం చేశారయ్యా. వారి అస్థికలు గంగలో కలపాలనేది వారి చివరి కోరిక.
అల్లుడు గారు, కాశీ చేరారా? ఆ రాజావారి కుటుంబ అస్థికల్ని గంగలో కలిపేశారు కదా. నా వయసు సహకరించినంత వరకు ఆ అస్థికల్ని అన్ని నదుల్లోనూ కలపగలిగాను. ఒక గంగా నదిలో మాత్రం కలపలేకపోయాను. సరే అల్లుడు గారు, వాళ్లతో కాస్త జాగ్రత్త.
అన్నా, ఈ పంతులు గారు మనల్ని మోసం చేశాడన్నా. ఈ అస్థికలు రాజావారి ఫ్యామిలీ అంటన్నా.
అయ్యా, అవి మన ఊరు రాజావారి అస్థికలు. ఊరికి ఆయన ఎంతో మంచి చేశారు కదయ్యా.
బ్రహ్మహత్య మహాపాతకం తెలీదా? అది కాశీ లాంటి మహాపుణ్యక్షేత్రంలో నీ పాపం నిన్ను వదిలిపెట్టదు. ఆ పరమశివుడి మూడు నామాల మధ్యలో ఉండే మూడవ కన్ను నిన్ను కనిపెడుతూనే ఉంటుంది. అది ఒక్కసారి తెరుచుకుందంటే ఈ గంగలో కలవడానికి నీ బూడిద కూడా మిగలదు.
ఏంట్రా సన్నాసి, ముందు నా నుంచి నిన్నెవడు కాపాడతాడు? ఆ శివుడు వచ్చి కాపాడతాడా? వస్తాడా శివుడు? ఈనాటిదో ఏనాటిదో రుణానుబంధం లేకుండా ఎవరు ఎవరిని కలవరు. నా ఆయుష్ కూడా పోసుకుని వందేళ్లు వర్ధిల్లు. శివోహం.